Hi friends, welcome back to our channel. S S C G D constable నోటిఫికేషన్కి సంబంధించి మనకి పోస్టులు అయితే పెరిగినాయి కదా. యాభై మూడు వేల ఆరు వందల తొంభై ఉద్యోగాలు చేయడం అయితే జరిగింది ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలల్లా. సో దీనికి సంబంధించి పోస్టులు పెరిగినా కూడా మనకి ఎక్కువ పెరగలేదా, అసలు రియాలిటీ ఏంటో తెలుసుకోండి అని చెప్పా కదా. ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి ఈసారి పోస్టులు అయితే తక్కువే అండి. ఓసారి ఎన్నెన్ని ఉన్నాయి, అసలు పెంచక ముందు ఎన్ని ఉన్నాయి, పెంచాక ఎన్ని ఉన్నాయి. ఓకే, అసలు ఓవరాల్గా ఈ యాభై మూడు వేల ఆరు వందల తొంభై పోస్టులకి అసలు ఈసారి మనకున్న పోస్టులకి అసలు ఏమైనా సంబంధం ఉందా అనేది ఒకసారి క్లారిటీగా మీకు డిస్కస్ చే డిస్కషన్ చేసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ఫుల్ అయ్యిద్ది అనుకుంటున్నాను. అలాగే మన వీడియోస్ ఎలా ఉంటున్నాయో ఒకసారి అయితే కామెంట్ చేయండి, అంటే మీకు లైక్ యూజ్ అవుతున్నాయా ఏంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందా అనేది. అలాగే నిన్న ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో గ్రౌండ్స్ ఎక్కడ ఇచ్చారు, అది ఎక్కడ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి వీడియో అయితే చేశాను. ఒకసారి ఆ వీడియో కూడా అయితే చూడండి, మన ఛానల్లో ఉంటుంది, నిన్ననే చేశాను. సో ఇప్పుడైతే మెయిన్ టాపిక్లోకి అయితే వద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లోకి వచ్చినట్టయితే S S C G D constable మనకి రియాలిటీ ఏంటో తెలుసుకోండి అని చెప్పాను. రియాలిటీ ఆన్ వేకెన్సీస్ అని చెప్పాను కదా, ఒకసారి డిస్కస్ చేసుకుందాం చూడండి. నేను గత రెండు నోటిఫికేషన్ల ఆధారంగా చేసుకుని ఈ నోటిఫికేషన్ కూడా కంపేర్ చేస్తున్నాను. ఒకసారి చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో నోటిఫికేషన్ అయితే తీశారు కదా. లైక్ రెండు వేల ఇరవై రెండు చివరిలో నోటిఫికేషన్ పడింది. ఓకే, ఆ నోటిఫికేషన్ పడింది కదా, మొత్తం సెలక్షన్ ప్రాసెస్ అంతా ఇరవై మూడులో జరిగింది. సో దానికి వచ్చేసి మనకు పోస్టులన్నీ యాభై వేల నూట ఎనభై ఏడు ఉన్నాయి సుమారుగా ఉద్యోగాలు. ఆంధ్రప్రదేశ్కి అందులో రెండు వేల నాలుగు వందల పది ఉద్యోగాలు, తెలంగాణకైతే పన్నెండు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు. సో ఇక్కడ ఎన్ని వేకెన్సీస్ చూడండి. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఒకసారి గమనించండి. అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆ టైంలో నోటిఫికేషన్ పడింది. మొత్తం ప్రాసెస్ అంతా రెండు వేల ఇరవై నాలుగు, లైక్ ఎగ్జాము, అలాగే ఇంకా నెక్స్ట్ ఫిజికల్ టెస్టులు, ఫైనల్ రిజల్ట్ అన్నీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినాయి. సో అది లాస్ట్ నోటిఫికేషన్. ఓకే, ఇందులో చూసుకున్నట్టయితే నలభై ఆరు వేల ఆరు వందల పదిహేడు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన వేకెన్సీస్ పద్దెనిమిది వందల తొంభై రెండు, తెలంగాణకి పన్నెండు వందల ఆరు వేకెన్సీస్. ఓకే చూడండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి చూసుకున్నట్టయితే, అంటే ప్రజెంట్ రన్ అవుతున్న నోటిఫికేషన్, మనకేమో పోస్టులు పెంచగా యాభై మూడు వేల ఆరు వందల తొంభై ఉద్యోగాలు అయితే చేశారు. ప్రీవియస్గా ఎన్ని ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు. మరి పోస్టులు పెంచారు కదా. ముందుగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్కి అదే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు అయినప్పుడు ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వందల నాలుగు ఉద్యోగాలు, తెలంగాణకి ఏడు వందల పద్దెనిమిది ఉద్యోగాలు. బట్ ఏంటంటే వేకెన్సీస్ అయితే పెంచారు కదా. మరి వేకెన్సీస్ పెంచినప్పుడు పెరుగుతాయి కదా అన్ని స్టేట్లకు కానీ మనకు కూడా. ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్గా అప్పుడు పదకొండు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు అయినాయి. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్కి పదకొండు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ male candidates, female candidates, general districts, Naxal districts అన్నీ కలిపి ఒక ఆంధ్రప్రదేశ్కి మనకు కేటాయించింది పదకొండు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు. మొత్తం వేకెన్సీస్ అన్ని టోటల్గా యాభై మూడు వేల ఆరు వందల తొంభై.
పెరిగిన వేకెన్సీస్ అన్ని రెండు వందల ఎనభై మూడు వేకెన్సీస్, రెండు వందల ఎనభై మూడు వేకెన్సీస్ అయితే పెరిగినాయండి. సో తెలంగాణ స్టేట్కి చూసుకున్నట్టయితే మొత్తం కేటాయించిన వేకెన్సీస్ అన్నీ ఒక వెయ్యి ఏడు వేకెన్సీస్, ముందుగా ఎన్ని ఏడు వందల పద్దెనిమిది వేకెన్సీస్, పెంచిన వేకెన్సీస్ అన్నీ రెండు వందల ఎనభై తొమ్మిది వేకెన్సీస్. అంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్కి ఏమో రెండు వందల ఎనభై మూడు వేకెన్సీస్ పెరిగాయి పెంచి పెంపకంలో. అలాగే ఈ పెంచిన తర్వాత తెలంగాణకు వచ్చేసి రెండు వందల ఎనభై తొమ్మిది వేకెన్సీస్ అయితే పెరిగినాయి. సో ఒకసారి అయితే మీరు గమనించండి, మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో నేను ఆంధ్రప్రదేశ్కి రెండు వేల నాలుగు వందల పది ఉద్యోగాలు పర్లా. తర్వాత నేను లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్లో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై రెండు ఉద్యోగాలు, ఇవి కొంచెం బెటర్ సంఖ్య అని చెప్పుకోవచ్చు. బట్ ఈసారి మరీ దారుణంగా ఉన్నాయి కదా. మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ యాభై వేల నూట ఎనభై ఏడు ఉద్యోగాలు అయినప్పటికీ మనకి ఇక్కడ వేకెన్సీస్ బాగానే కేటాయించారు. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది, యాభై మూడు వేల ఆరు వందల తొంభై ఉద్యోగాలు ఉన్నా మనకు కేవలం పదకొండు వందల ఎనభై ఏడు ఉద్యోగాలే వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి. ఓకే, అది పెంచినా కూడా. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి, రియాలిటీ అంటే ఇలాగే ఉంటుంది. ఓకే, అలాగే తెలంగాణకు కూడా చూడండి, అక్కడ యాభై వేల నూట ఎనభై ఏడు ఉద్యోగాలు ఉన్నప్పుడేమో పన్నెండు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. బట్ పెంచిన తర్వాత ఎన్ని ఒక వెయ్యి ఏడు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో ఇది మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే.